ఈ ఛానల్లో వీడియోస్ చూసిన తరువాత మీరు జీవితంలో ఎక్కడ మోసపోరు. ఇలాంటి జెన్యూన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. స్టాక్ మార్కెట్ గురించి పూర్తిగా తెలిసిన తరువాత మాత్రమే డబ్బులను ఇన్వెస్ట్మెంట్ చేయాలి. సోషల్ మీడియాలో చూసి వాళ్ళు చెప్పే మాయ మాటలు నమ్మి వాళ్లే చెప్పే యాప్స్లలో డబ్బులు పెడితే అవి తిరిగి రావు. వాళ్ళు మన ద్వారా రెఫరల్ డబ్బులు సంపాదిస్తారు. మనం ఆ యాప్స్లో డబ్బులు పెట్టుబడి పెడితే వాళ్లకు కమిషన్ వెళుతుంది. అందుకే వాళ్ళు ఫేక్ యాప్స్ అయినా వాళ్ళ డబ్బుల కోసం ఇతరులను మోసం చేస్తూ ఉంటారు. చాలామంది వాళ్ళు చెప్పే మాయ మాటలు నమ్మి మోసపోతున్నారు. స్టాక్ మార్కెట్ గురించి కొన్ని సంవత్సరాలు నేర్చుకున్న వాళ్లే చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. కొంతమంది మాత్రం ఏం తెలియక ముందే డబ్బులు పెట్టి మోసపోతున్నారు. స్టాక్ మార్కెట్ గురించి కొన్ని నెలలు నేర్చుకున్న తరువాతే డబ్బులు ఇన్వెస్ట్మెంట్ చేయండి. కొన్ని రోజులు నేర్చుకున్న తరువాత మీకే అర్థమవుతుంది ఏ యాప్స్లో పెట్టుబడి పెట్టాలి అనేది. మరియు స్టాక్ మార్కెట్ అనేది పూర్తిగా ప్రభుత్వ ఆధీనంలో నడుస్తుంది. నేర్చుకున్న తరువాత ఎక్కడ పెట్టుబడి పెట్టాలి, ఎలా సంపాదించాలి అనేది పూర్తిగా తెలుస్తుంది. స్టాక్ మార్కెట్ గురించి ఈ ఛానల్లో వీడియోస్ వస్తూ ఉంటాయి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.